Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము దేవాలయాలు, మఠాలు మరియు ట్రస్టుల రిజిస్ట్రేషన్ను తప్పనిసరి చేసింది? Correct answer Bihar. Bihar ప్రభుత్వము ఆగస్టు ఎనిమిదిన దేవాలయాలు, మఠాలు మరియు ట్రస్టుల రిజిస్ట్రేషన్ను తప్పనిసరి చేసింది మరియు మృతదేహాలు రిజిస్టర్ చేయబడిందని మరియు వారి స్థిరాస్తుల వివరాలను Bihar State Board of Religious ట్రస్ట్కి సమర్పించాలని రాష్ట్రంలో అన్ని జిల్లాల మేజిస్ట్రేట్లను ఆదేశించింది. త్వరలో బిఎస్బిఆర్టీ రాష్ట్ర న్యాయశాఖ కింద పనిచేస్తుంది మరియు దాని రికార్డులు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు ఎకరాల భూమిని కలిగి ఉన్న సుమారు రెండు వేల ఐదు వందల పన్నెండు నమోదు కాని దేవాలయాలు మరియు మఠాలు ఉన్నాయి. రిజిస్టర్ కాని దేవాలయాలు, మఠాలు మరియు ట్రస్టులు ప్రాధాన్యత ప్రతిపాదికన నమోదు చేయబడేలా చూసుకోవాలని అన్ని జిల్లాల మేజిస్ట్రేట్లను ఆదేశించారు. అటువంటి నమోదిత దేవాలయాలు మరియు మఠాల యొక్క అన్ని స్థిరాస్తుల వివరాలను త్వరలో బిఎస్బిఆర్టీకి అందించాలి. తద్వారా వాటిని దాని వెబ్సైట్లో అప్లోడ్ చేయవచ్చు అని లా పట్టణాభివృద్ధి మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి నితిన్ నబీన్ అన్నారు. బీహార్ హిందూ రిలీజియస్ ట్రస్ట్ చట్టం పంతొమ్మిది వందల యాభై ప్రకారం అన్ని పబ్లిక్ దేవాలయాలు, మఠాలు, ధర్మశాలలు మరియు ట్రస్టులు తప్పనిసరిగా బిఎస్బిఆర్టీ వద్ద నమోదు చేయబడాలని మంత్రి అన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము తొలిసారిగా గ్లోబల్ ఉమెన్స్ కబడ్డీ లీగ్ను ప్రారంభించనుంది? Correct answer Haryana. మొట్టమొదటి గ్లోబల్ ఉమెన్స్ కబడ్డీ లీగ్ వచ్చే నెల సెప్టెంబర్లో హర్యానాలో ప్రారంభమవుతుంది. అధికారికంగా గ్లోబల్ ప్రవాసీ ఉమెన్స్ కబడ్డీ లీగ్ జీపీకేఎల్ అని పేరు పెట్టబడిన ఈ సంచలనాత్మక టోర్నమెంట్లో పదిహేను దేశాలకు చెందిన మహిళా అథ్లెట్లు పాల్గొంటారు. అంతర్జాతీయంగా కబడ్డీని ప్రోత్సహించడంలో, ఒలింపిక్ క్రీడలో క్రీడను చేర్చే ప్రయత్నాలకు మద్దతు ఇవ్వడంలో మరియు రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇవ్వడానికి భారతదేశం యొక్క బీడ్ను ప్రోత్సహించడంలో ఈ ఈవెంట్ గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. మహిళా కబడ్డీ ప్రపంచ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడం లీగ్ లక్ష్యము. G P K L England, Poland, Argentina, Canada మరియు ఇటలీతో సహా విభిన్న దేశాల నుండి జట్లను ప్రదర్శిస్తుంది. ఈ దేశాల నుండి అథ్లెట్లు పాల్గొనడానికి ఆసక్తిని వ్యక్తం చేస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. తైమూర్ లేస్టే అత్యున్నత పౌర Grand Collar of the Order అవార్డును ఇటీవల ఏ భారతీయుడు అందుకున్నాడు? Correct answer Draupadi Murmu.
ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీలో తైమూర్ లేస్టే యొక్క అత్యున్నత పౌర పురస్కారం Grand Collar of Order of Timor Leste అందుకున్నారు. ఐదు పది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫిజీ, న్యూజిలాండ్ మరియు తైమూర్ లేస్టేలలో తన మూడు దేశాల పర్యటనలో భాగంగా తైమూర్ లేస్టేని సందర్శించిన మొదటి భారత ఉప సారీ అండి భారత రాష్ట్రపతి ఆమె. అధ్యక్షుడు ముర్ము తైమూర్తో ఐఐటి మౌలిక సదుపాయాలు, వైద్యము మరియు సామర్థ్యము పెంపుదల సహాయం గురించి చర్చించారు. లేస్టే అధ్యక్షుడు జోస్ రామోస్ హోర్టా మీడియా సహకారం, అధికారులు అధికారులకు వీసా మినహాయింపులు మరియు సాంస్కృతిక మార్పిడి కార్యక్రమాలతో సహా భారతదేశము మరియు తైమూర్ లేస్టే మధ్య మూడు అవగాహన ఒప్పందాలు జరిగాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ద్వైపాక్షిక వైమానిక దళ వ్యాయామం ఉదార శక్తి రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశాలు పాల్గొన్నాయి? కరెక్ట్ ఆన్సర్ భారతదేశము మరియు Malaysia. Indian Air Force Royal Malaysia Air ఫోర్స్తో కలిసి ఉదార శక్తి రెండు వేల ఇరవై నాలుగు ద్వైపాక్షిక వ్యాయామంలో పాల్గొంది. ఈ వ్యాయామం ఆరు తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు మలేషియాలోని క్వాంటాన్లో జరిగింది. రెండు వైమానిక దళాలు రష్యా నుండి కొనుగోలు చేసిన ఏడు సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాలను మోహరించాయి. భారతదేశం యొక్క సుఖోయ్ థర్టీ విమానాలు ఎక్కువగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ చే ఉత్పత్తి చేయబడినవి. సుఖ్ థర్టీ ఎంకేఐ వేరియంట్ భారతదేశం కోసం ప్రత్యేకంగా ఆధునీకరించబడ్డాయి. వ్యాయామం ఉదారశక్తి రెండు వేల ఇరవై నాలుగులో శిక్షణ వ్యాయామాలు మరియు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్చేంజ్ కాన్సెప్ట్లు ఉన్నాయి. శిక్షణ వ్యాయామాలు రెండు దేశాల నుండి సుఖ్ థర్టీ విమానాలతో కూడిన వైమానిక పోరాటంపై దృష్టి సారించాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో ఇటీవల కాంస్య పథకాన్ని గెలుచుకున్న ఆమన్ సెహ్రావత్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడు? Correct answer wrestling. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి చెందిన ఆమన్ సెహ్రావత్ పురుషుల యాభై ఏడు కేజీల రెజ్లింగ్ విభాగంలో కాంస్య పథకాన్ని గెలుచుకున్నాడు. ఇది భారతదేశ రెజ్లింగ్ చరిత్రలో గర్వించదగిన క్షణాన్ని సూచిస్తుంది. జూలై పదహారు రెండు వేల మూడులో హర్యానాలో జన్మించిన సెహ్రావత్ తన ఫ్రీస్టైల్ టెక్నిక్కు ప్రసిద్ధి చెందాడు. కాంస్య పథక పోరులో అతను పదమూడు ఐదుతో ప్యూర్టో రికోకు చెందిన డారియన్ టోయ్ క్రూజ్ను ఓడించాడు. రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచ రెజ్లింగ్ యూత్ ట్వంటీ త్రీ ఛాంపియన్షిప్లో రజతం మరియు రెండు వేల ఇరవై రెండు Asia U thirty three three sorry అండి ఆసియా you twenty three ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలవడం ద్వారా ఆమన్ మొదటి దృష్టిని ఆకర్షించాడు. స్థానిక పోటీల నుండి ఒలింపిక్ పోడియం వరకు అతని ప్రయాణం అతని అంకితభావం మరియు ప్రతిభను హైలైట్ చేస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల హిందూ మహాసముద్రంలోని నీటి అడుగున నిర్మాణాలకు ఏ మూడు పేర్లు పెట్టారు? కరెక్ట్ ఆన్సర్ అశోకుడు, చంద్రగుప్తుడు మరియు కల్పతూర్. హిందూ మహాసముద్రంలోని మూడు నీటి అడుగున నిర్మాణాలకు ఇటీవల అశోక, చంద్రగుప్తుడు మరియు కల్పతూర్ అని పేరు పెట్టారు. ఇవి సముద్ర శాస్త్రంలోని భారతదేశ ప్రభావాన్ని హైలైట్ చేస్తాయి. ఈ పేర్లను భారతదేశం ప్రతిపాదించింది మరియు ఇంటర్నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆర్గనైజేషన్ మరియు యునెస్కో యొక్క ఇంటర్ గవర్నమెంటల్ ఓషనోగ్రాఫిక్ కమిషన్ ఆమోదించింది. రెండు వేల పన్నెండులో కనుగొనబడిన అశోక్ సీమౌంట్ ఓవల్ ఆకారంలో మరియు నూట ఎనభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. రెండు వేల పన్నెండులో కనుగొనబడిన కల్పతూర్ రిడ్జ్ నాలుగు వందల ముప్పై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది మరియు సముద్ర జీవ వైవిధ్యానికి తోడ్పడవచ్చు. రెండు వేల ఇరవైలో గుర్తించబడిన చంద్రగుప్త రిడ్జ్ ఆరు వందల డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక పొడుగు నిర్మాణం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రము బాలికలకు శానిటరీ నాప్కిన్లను కొనడానికి డబ్బులు ఇచ్చే దేశంలో మొదటి స్థానంలో నిలిచింది? కరెక్ట్ ఆన్సర్ చూడండి, క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చదువుతాను. ఇటీవల ఏ రాష్ట్రము బాలికలకు శానిటరీ నాప్కిన్లు ఇవ్వ కొనివ్వడానికి డబ్బులు ఇవ్వడంలో ఏ దేశం సారీ దేశంలో ఏ రాష్ట్రము మొదటి స్థానంలో నిలిచింది? Correct answer Madhya Pradesh. యుక్త వయసులో ఉన్న బాలికలకు శానిటరీ నాప్కిన్ల కోసం నగదు ఇస్తున్న దే భారతదేశంలోనే మొదటి రాష్ట్రంగా మధ్యప్రదేశ్ అవతరించింది. ఈ నగదు రాష్ట్ర పారిశుద్ధ్య మరియు పరిశుభ్రత పథకంలో భాగము. అర్హత గల పాఠశాల బాలికలకు సంవత్సరానికి మూడు వందలు అందు అందుకుంటారు. పంతొమ్మిది లక్షలకు పైగా బాలికలకు యాభై యాభై ఏడు కోట్లకు పైగా పంపిణీ చేయబడింది. సామాజిక నిషేధాలను పరిరక్షించడానికి మరియు ఋతుక్రమం గురించి అవగాహన పెంచడానికి రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండు వేల పదహారులో ఉదీత కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఉదీత ఆధ్వర్యంలో నలభై ఐదు ఏళ్లలోపు మహిళలు మరియు బాలికలు ప్రతి నెల ఆరు శానిటరీ ప్యాడ్ల ప్యాకులను ఉచితంగా పొందవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. నేషనల్ ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్స్ ఫ్రేమ్వర్క్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ సంస్థ అగ్రస్థానంలో నిలిచింది? Correct answer I I T Madras. National institution rankings framework ఆధారంగా భారత ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై నాలుగుని కేంద్ర విద్యాశాఖ మంత్రి విడుదల చేశారు.
ఐఐటి మద్రాస్ ఆరవ సంవత్సరం మొత్తం కేటగిరీలో మరియు తొమ్మిదవ సంవత్సరం ఇంజనీరింగ్లో ఒకటవ స్థానంలో నిలిచింది. ఐఐఎస్సి బెంగళూరు విశ్వవిద్యాలయాల విభాగంలో తొమ్మిదవ సంవత్సరం మరియు పరిశోధన సంస్థలలో నాలుగవ సంవత్సరం అగ్రస్థానంలో నిలిచాయి. ఐఐఎంఐ అహ్మదాబాద్ ఐదవ సంవత్సరం నిర్వహణలో ఒకటవ స్థానంలో నిలిచింది. ఎయిమ్స్ ఢిల్లీ ఏడవ సంవత్సరం మెడికల్ విభాగంలో అగ్రస్థానంలో నిలిచింది. జామియా హమ్దర్ద్ ఢిల్లీ ఫార్మసీ ఒకటవ ర్యాంక్ సాధించింది. ఎన్ఎల్ఎస్ఐయు బెంగళూరు న్యాయస్థానంలో ఒకటవ స్థానం నిలబెట్టుకుంది. ఎన్ఐఆర్ఎఫ్ రెండు వేల పదిహేనులో ప్రారంభించబడింది మరియు ర్యాంకింగ్ కోసం ఐదు విస్తృత పారా పారామితులను ఉపయోగిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎడిషన్ మూడు కొత్త వర్గాలను పరిచయం చేసింది: రాష్ట్ర ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, ఓపెన్ యూనివర్సిటీలు మరియు నైపుణ్య విశ్వవిద్యాలయాలు మరియు ఇంటిగ్రేటెడ్ ఇన్నోవేషన్ ర్యాంకింగ్లు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తలు కనిపిస్తున్న తుంగభద్ర డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Karnataka. డెబ్బై ఒకటి ఏళ్ల నాటి తుంగభద్ర డ్యామ్ పదిహవ పద్ పంతొమ్మిదవ క్రెస్ట్ గేట్ కూలిపోవడంతో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో వరద హెచ్చరికలు వచ్చాయి. తుంగభద్ర డ్యామ్, దీనిని పంపా సాగర్ అని కూడా పిలుస్తారు. ఇది కృష్ణానదికి ఉపనది అయిన తుంగభద్ర నదిపై బహుళ ప్రయోజనాల ఆనకట్టు. ఇది కర్ణాటకలోని బళ్ళారి జిల్లాలో హోస్కోట్ పట్టణానికి సమీపంలో ఉంది. ఇది మొదట్లో హైదరాబాద్ రాష్ట్రము మరియు మద్రాస్ ప్రెసిడెన్సీ యొక్క ఉమ్మడి ప్రాజెక్ట్. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో పూర్తయిన తర్వాత కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రాజెక్టుగా మారింది. ఈ డ్యామ్ నూట ఒకటి టీఎంసీ నిల్వ సామర్థ్యం, రెండు ఇరవై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల పరివాహక ప్రాంతం, ముప్పై మూడు క్రెస్ట్ గేట్లతో నలభై తొమ్మిది పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఉంది. కేరళలోని ముల్ల పెరియార్తో డ్యాంతో పాటు మట్టి మరియు సున్నప్రాయం ఉపయోగించి నిర్మించిన భారతదేశంలోనే రెండవ రిజర్వేర్లో ఇది ఒకటి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే నేల కొంజీర మొక్క, సారీ అండి, మళ్ళీ ఒకసారి చదువుతాను చూడండి. ఇటీవల వార్తల్లో కనిపించే నేల కురింజి మొక్క భారతదేశంలోని ఏ ప్రాంతంలో ఎక్కువ కనిపిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ కనుమలు. నేల కురింజి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వికసించే ఒక ఊదా రంగు పుష్పించే పొద. ఇప్పుడు ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో బెదిరింపు జాతిలో ఉంది. ఇది కేరళ, కర్ణాటక మరియు తమిళనాడులోని పశ్చిమ కనుమలో కనిపిస్తుంది. కేరళలోని మున్నార్ చుట్టుపక్కల ఉన్న ఎత్తైన శ్రేణిలో, ముఖ్యంగా మున్నార్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎరవికులం నేషనల్ పార్కులో పువ్వులు ఎక్కువగా కేంద్రీకృతమై ఉన్నాయి. నీలగిరి కొండలు దాని నీలం పువ్వుల పేరు పెట్టారు మరియు పాలియన్ తెగలు వయస్సును లెక్కించడానికి దాన్ని పుష్పించే చక్రాన్ని ఉపయోగిస్తారు. తేయాకు తోటలు, స్టాఫ్ ఫుడ్ తోటలు మరియు పట్టణీకరణ కారణంగా నేల కురింజి ఆవాసాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. గ్లోబల్ అసెస్మెంట్ దాని స్థితిని హాని కలిగించేదిగా నిర్ధారిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.